Hello hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ వీడియో ఇదేనండి, చూపిస్తున్నాను చూడండి. టమోటోస్ చూపిస్తున్నాను, బీరకాయ కట్ చేశాను. ఇవి పచ్చి టమోటాలు అండి. ఒక చిన్న బీరకాయ తీసుకొని అంత నీట్గా కడిగేసి కట్ చేశాను అనమాట. పచ్చిమిర్చి తీసుకున్నాను, టమోటోస్, ఉల్లిగడ్డ, ఇందులో వెల్లుల్లి అన్నీ వేసుకుందాము. ఏం చేస్తాను అన్నది చూసేయండి మరి. ఓకే, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడడానికి ట్రై చేయండి. మన ఛానల్ ముందుకు వెళ్ళేలా సపోర్ట్ చేయండి. ఓకే, ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా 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 thanks అండి. ఇలానే ఎంకరేజ్ చేస్తుండాలి. ఫుల్ వీడియో చూడడానికి ట్రై చేయండి. ఫుల్ వీడియో చూడండి, లైక్ ఇవ్వండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి. లైవ్ లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. వ్యూస్ ఏం పెద్దగా రావట్లేదు, హండ్రెడ్ లోపలే వస్తున్నాయి. హండ్రెడ్ అంటే అది పెద్ద గొప్పేనండి వీడియోకి వచ్చేసి. అన్నీ ఇవన్నీ కట్ చేస్తాను చూడండి. పచ్చి టమోటాలు చాలా బాగుంటాయండి. పచ్చి టమోటాలు కట్ చేశాను అన్నీ నీట్గా చిన్న చిన్నగా. ఉల్లిపాయ ముక్కలు కట్ చేశాను, పచ్చిమిర్చి వేసాను చూడండి. కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకుందాము. ఇవి వచ్చేసి చూపి పోపు దినుసులను చూపిస్తున్నాను చూడు. ఇందులో జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి, ఇంకా కొంచెం ఫ్రై అవ్విన తర్వాత లాస్ట్ చివరిలో జీలకర్ర వేసుకోవాలన్నమాట. ఇందులో పుదీనా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బీరకాయ చట్నీ అండి. బీరకాయ చట్నీ చాలా బాగుంటుంది. ఇలా చేయండి పచ్చి టమోటాలతోటి, చాలా బాగుంటుంది. ఇందులో పుదీనా కూడా వేసుకోవచ్చండి, పుదీనా యాడ్ చేసుకోండి, స్మెల్ బాగుంటుంది. చూడండి, ఇవి పచ్చి టమోటాలు ఇలాగ ఉన్నాయి చూడండి. సేన్లో మా సేన్లోటివేనండి. వీటితోటి కర్రీ కూడా చేయొచ్చు. పచ్చి టమోటాలతో కర్రీ కూడా చేస్తారు కొంతమంది. మా సిస్టర్ అయితే చేసింది అనమాట. మీరు ట్రై చేయండి ఒకసారి. చట్నీ కూడా చాలా బాగుంటుంది. అన్ని చట్నీల్లోకి వేసుకోవచ్చు ఇవి. ఇంకా కొంచెం దగ్గు జలుబు అలానే ఉందండి. కొంచెం వాయిస్ వేరేగా వస్తుంది చూడండి, దగ్గు ఉందండి. అలానే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను.
ఇవి చూడండి, బ్యాగులు చూపిస్తున్నాను ఏంటా అనుకుంటున్నారా? ఇవి వచ్చేసి ఫ్రిడ్జ్లో మనము కవర్లు పెడతాం కదా, ప్లాస్టిక్ కవర్లు పెట్టామనుకోండి, ప్లాస్టిక్ కవర్లో పచ్చిమిర్చి టమోటోస్ అన్నీ వేసి పెట్టామనుకోండి, అవి నీరు వచ్చేస్తుంది, వాటర్ అవుతుంది కదండి కవర్లన్నీ, తొందరగా కుళ్ళిపోతాయి అన్నమాట, చెడిపోతాయి. ఏదైనా కూడా వెజిటేబుల్స్ తొందరగా చెడిపోకుండా ఇలా ఉండాలంటే ఫ్రెష్గా చూడండి పచ్చిమిర్చి వేసాను ఇందులో. క్లాత్ కవర్లు ఉంటాయి కదండి, బట్టవి, బట్ట కవర్లు అండి ఇవి చూడండి, క్లాత్ కవర్లు ఇలాంటివి ఏవైనా కూడా ఉంటాయి కదండి మన ఇంట్లోనే. వీటిలో క కూరగాయలు ఏం వేసి పెట్టుకున్నా బాగుంటాయండి. తడి తడి పీల్చుకుంటాయండి ఇవి. తడి పీల్చుకుంటాయా బట్టవు కదా క్లాత్వి. అది ప్లాస్టిక్ కవర్లు అనుకోండి, నీరు వచ్చేస్తుంది, తొందరగా చెడిపోతాయి, ఏదైనా కూడా కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అందుకనేసి ఇవి చూడండి ఒకసారి ట్రై చేయండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి వేగిపోతున్నాయి చూడండి, వేగాయి, ఇంకా స్టవ్ పైనే ఉన్నాయి అన్నమాట. జీలకర్ర వేస్తున్నాను, కొంచెం చింతపండు తీసుకుందాము, ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. చిన్న వీడియో, ఏం లెంత్ ఏం లేదండి, చిన్న వీడియోని. వేగిపోయినాయండి చూడండి. వెల్లుల్లి రెబ్బలు చూపిస్తున్నాను, వెల్లుల్లి వెల్లుల్లిపాయలు ఒక చిన్న గడ్డ తీసుకున్నాను. ఇవి చూడండి, ఇవేనండి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి ఇలాగా మంచి మంచి చూడండి క్లాత్ కవర్లు ఉంటాయి కదా ఇంట్లోనే, ఇందులో వేసి పెట్టామనుకోండి చాలా బాగుంటాయి, ఫ్రెష్గా ఉంటాయి కూరగాయలు, ఏం చెడిపోవు, తొందరగా చెడిపోవు అనమాట. నీటిని పీల్చుకుంటాయి కదా, తడి అవ్వదు తొందరగా. ఓకే మరి చూడండి, పచ్చిమిర్చిను చింతపండు కొంచెం తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ జార్లో మిక్సీకి పట్టుకుందామండి. ఫస్ట్ వచ్చేసి పచ్చిమిర్చిని వేసుకోవాలి. అన్నీ వేసేసామనుకోండి మెత్తగా అవుతుంది, మరి మెత్తగా ఉండకూడదు చట్నీ వచ్చేసి. పచ్చిమిర్చి మెత్తగా పేస్ట్ ఇలా చేసేసుకున్నాక తర్వాత అవన్నీ టమోటోస్ అన్నీ వేసేసుకుందాము. అది చాలా మెత్తగా చేయకూడదు, కొంచెము కచ్చపచ్చగానే ఉండాలి చట్నీ వచ్చేసి. ఇది రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి ఏదైనా సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి.
చివర్లో అన్నీ వేసేసాను చూడండి. చివర్లో వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాము. కొత్తిమీర వేస్తున్నాను. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. దగ్గు వచ్చేస్తుంది, వాయిస్ చేంజ్ అవుతుంది చూడండి. చట్నీ అయితే రెడీ అయిపోయింది. Please like, share and subscribe. Okay, bye. Thank you అండి. Thanks for watching. Please subscribe. Videos కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ముందుకు వెళ్ళాలా సపోర్ట్ చేయండి. Thanks for watching. Please subscribe అండి.